Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కాలేశ్వరం ఈఎన్సీ హరిరామ్ ఇంట్లో ఏసీబీ సోదాలు చేపట్టింది. హైదరాబాద్ నగరంలోని షేక్పేట ఆదిత్య టవర్స్లోని ఆయన నివాసంలో ఈరోజు తెల్లవారుజాము నుండి ఏసీబీ అధికారులు తనిఖీ చేస్తున్నారు. కాళేశ్వరం కమిషన్ విచారణ తుది దశకు చేరుకున్న వేళ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రస్తుతం ఆయన కాళేశ్వరం కార్పొరేషన్ ఎండీగా, గజ్వేల్ ప్రాంత ఈజీఏఎన్సీగా విధులు నిర్వహిస్తున్నారు. కాళేశ్వరం అనుమతులు, డిజైన్లు, రుణాల సమీకరణలోనూ ఆయన అత్యంత కీలకంగా వ్యవహరించారు. హరిరామ్ భార్య అతని అనిత కూడా నీటిపారుదల శాఖలో డిప్యూటీ డిఎన్సీగా ఉన్న ఆమె ప్రస్తుతం వాలంటరీ డైరెక్టర్ జనరల్ బాధ్యతల్లో కొనసాగుతున్నారు. సోదాల్లో భాగంగా హరిరామ్ పేరిట భారీగా ఆస్తులు ఉన్నట్లుగా ఏసీబీ అధికారులు గుర్తించారు. గజ్వేల్లో ముప్పై ఎకరాల భూమి పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా మూడు బ్యాంక్ లాకర్లు ఉన్నట్లుగా అధికారులు తేల్చారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ అవకతవకలపై గతేడాది సెప్టెంబర్ ఇరవై ఏడున justice P C Ghosh commission Gajwel E N C, Kaleshwaram corporation D A ఎండీగా ఉన్న హరిరామ్ను విచారించింది. జస్టిస్ పిసి చంద్రఘోష్ ఆయనకు తొంభైకి పైగా ప్రశ్నలను సంధించారు. అదేవిధంగా ప్రాజెక్టు నిర్మాణ బిల్లుల చెల్లింపులకు ఏర్పాటు చేసిన కాళేశ్వరం కార్పొరేషన్ ఆర్థిక అంశాలపై సైతం కమిషన్ ఆరా తీసింది. కార్పొరేషన్ ద్వారా బ్యాంకులకు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల వరకు తిరిగి చెల్లించినట్లుగా ఆయన విచారణలో తెలిపారు.